మనల్ని మోసం చేయాలనుకునే, మన జీవితాన్ని నాశనం చేయాలనుకునే ప్రతి వ్యక్తి, ప్రతి మార్గము మన కంటికి అందంగా కనిపిస్తుంది. వారి మాటలు చాలా ఆకర్షణీయంగా, ప్రేమగా ఉంటాయి. కానీ దాని అంతము పాతాళ లోయకని మనకు తెలియదు. అవి తేనెలా పాకే విషమని మనం గ్రహించము. సామెతల గ్రంథము ఏడో అధ్యాయం యొక్క సారాంశాన్ని మనం గమనిస్తే పాపము ఎలా పనిచేస్తుందో చూపించే ఒక బైబిల్ డ్రామా ఇది. పాపము చేసే ప్రక్రియను బహిర్గతం చేసే ఒక ఆధ్యాత్మిక ఉదాహరణ. సామెతలు ఏడులో ఉన్న ఆమె వేశ్య కాదు, గాని పాపాన్ని ఆకర్షణీయంగా మార్చే మార్గము. ఇప్పుడు మనం బ్రతుకుతున్న సమాజంలో ట్రెడిషన్ పేరు మీద, కల్చర్ పేరు మీద పాపాలు ఏ విధంగా చేసుకుంటూ వాటిని ఎలా సమర్థించుకుంటూ ముందుకు పోతున్నారో మనం చూస్తున్నాం. ఇక్కడ సామెతలు ఏడులో కూడా ఆమె దేవుని పేరును వాడుతుంది, అర్పణలు చేశానంటుంది, మొక్కుబళ్ళు చెల్లించానంటుంది. అందం, ధార్మికత, శాంతి అన్నీ కనిపిస్తున్నా ఆమె చూపిస్తున్న మార్గము పాతాళపు లోయకే. ఏదైనా తోటలో సర్పము కూడా హవ్వతో మాట్లాడిన మాటలు తీయగా ఉండేవి, చాలా అర్థవంతంగా అనిపించేవి. కానీ అవే పాపపు మొదటి తలుపును తట్టాయి. కాబట్టి పాపము ఎప్పుడు తనను పాపముగా చూపించదు. ఎప్పుడైతే పాపం ప్రేమలాగా కనిపిస్తుందో అప్పుడే పారిపోవాలి, ఎందుకంటే అది మాయ.